డిసెంబరు 14వ తారీఖు నాడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గత 25 సంవత్సరాల బట్టి మరి ప్రజాసేవ చేసుకుంటూ వివిధ మరి ప్రజాప్రతినిధిగా కొనసాగుతూ పెద్దపెండ్యాల గ్రామాన్ని అన్ని విధాలుగా నేను అభివృద్ధి పరుస్తూ ఈరోజు మళ్ళీ కూడా మరి నేను ప్రజల ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు 4 కోట్ల రూపాయలు ఈరోజు మన గ్రామానికి తీసుకొచ్చి ఇలా రోడ్స్, సీసీ రోడ్లు వేయించడం జరిగింది. ఆర్టీసీ బస్సును తీసుకురావడం జరిగింది. కమ్యూనిటీ హాళ్లకు నిధులు మంజూరు చేయడం జరిగింది. కరెంటు తీసుకురావడం జరిగింది. పెద్ద పెండ్యాల చెరువు నింపడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా అందరికీ కూడా నేను సహాయం చేయడం జరుగుతూ ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఒక 350 మందికి కూడా నేను వైద్య ఖర్చులు వాళ్ళకైతే కూడా ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం చేయడం జరిగింది. నా వ్యక్తిగతంగా కూడా అందరికీ కూడా నేను సహాయం చేయడం జరుగుతూ ఉంది. దయచేసి మరి విజ్ఞులైన పెద్దపెండ్యాల గ్రామ ప్రజలు మరియు గ్రామ ప్రముఖులు, వివిధ కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నన్ను ఈ పెద్దపెండ్యాల గ్రామ సర్పంచ్గా అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. గతంలో స్రవంతి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు సర్పంచ్గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఆ అభివృద్ధి చేసిన కార్యక్రమాలే ఈరోజు నన్ను మళ్ళీ కూడా సర్పంచ్గా నిలబెట్టే అందరు కోరుకుంటున్న గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. దయచేసి మీరందరూ కూడా మీ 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 వాడిలో ఒక అన్నగా, ఒక తమ్మునిగా, మీ కొడుకుగా మీ అందరికీ నేను సేవ చేయడానికి మరొక్కసారి 5 సంవత్సరాలు ఆ భాగ్యం కల్పిస్తారని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మీరందరూ కూడా నాకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. సర్పంచ్గా నన్ను గెలిపిస్తే పోచమ్మ గుడి నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఊళ్ళే బొడ్రాయి పండుగ కూడా చేయాలనే ఆలోచన చాలామందికి అన్ని కులాల వారికి ఉన్నది. అది గెలిచిన తర్వాత మా ఊరి పెద్ద మనుషుల అందరి నిర్ణయం తీసుకొని వారు ఎట్లా చెప్తే అట్లా ఆ పండుగ కార్యక్రమాన్ని కూడా నేను తప్పకుండా చేస్తా. ఊర్లే అన్ని విధాలుగా నేను అభివృద్ధి పరచడానికే నేను ముందు వరుసలో ఉంటానని. కడియం శ్రీహరి గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కడియం కావ్య గారు ఎంపీ గారు ఉన్నారు. కడియం శ్రీహరి గారు సంపూర్ణమైన మద్దతు నాకున్నది కాబట్టి తన ద్వారా ఈ నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అనేక రంగాల్లో నేను అభివృద్ధి పరుస్తానని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ నా అభిప్రాయాన్ని మీరు అందరూ కూడా నన్ను మన్నించి నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను ప్రార్థిస్తా ఉన్నాను.